ప్రేమంటే ఏమిటంటే నేను
నీ కళ్ళు జిగేలు.
అన్ని తల్లికి కావాల్సిన అన్ని పాలు ప్రసాద నైవేద్యాలు సమర్పించిన, పాల కొబ్బరికాయ సమర్పించిన. ఏమండి అమ్మవారికి దండం పెట్టుకో. శ్రీ మహావిష్ణు శ్రీ మహాలక్ష్మికి. రశ్మిత
గిరి నందిని నందిత మోదిని.
అత్తమ్మ విష్ణునామం పెట్టినావా దేవుళ్ళకి?
తల్లికి పెట్టిన శ్రీ మహాలక్ష్మి తల్లి శ్రీ మహావిష్ణువు కదా, విష్ణునామము తల్లికి పెట్టిన. అలాగనే ఇక్కడ సైడ్కు శంకు రాసిన, అమ్మకి ఇష్టం కదా తల్లి తండ్రి.
ఏంటి అత్తమ్మా ఇప్పుడేమన్నా ఆది లక్ష్మీనారాయణ అన్నావా?
అత్తమ్మ ఎవరైనా కానీ లక్ష్మీ తల్లి రా అని పిలుతారు, నువ్వెందుకు అట్లా అన్నావు?
అమ్మో మన లక్ష్మి తల్లి విష్ణు తండ్రి విడిచిపెట్టి అస్సలే రాదు. మనము ఎవరైనా సరే మీకు కూడా చెప్తున్నా, మన దీపావళికి మొక్కుకున్నప్పుడు ఇద్దరిని, అమ్మని అయ్యని, విష్ణు తండ్రిని లక్ష్మి తల్లిని, శ్రీ మహావిష్ణు శ్రీ మహాలక్ష్మమ్మ మా ఇంటికి రాండ్రి అని మనము పిలుచుకోవాలి. మనం ఒక్క లక్ష్మి తల్లినే రమ్మంటే విష్ణు తండ్రికి కోపం రాదా? మళ్ళా విష్ణు తండ్రిని పిలవకపోతే లక్ష్మి తల్లికి బాగా కోపం.
అవునమ్మా కరెక్టే. అందరు ఏమంటారంటే మన లక్ష్మీ తల్లిని పూజించేటప్పుడు లక్ష్మీ తల్లి ఇంటికి రా, మాకు అన్ని అనుగ్రహించా అంటారు.
అందుకనే
కానీ విష్ణు తండ్రి రా అనరు.
అనాలి. ఎందుకంటే కొంతమందికి తెలుస్తుంది, కొంతమందికి తెలియదు. నాకు కూడా బాగా ఏం తెలియదు. ఆది లక్ష్మీనారాయణలు అంటే శ్రీ మహావిష్ణు శ్రీ మహాలక్ష్మమ్మ గొప్ప దంపతులు, గొప్ప దంపతులు.
ఈ జగతికి మూలం నీ దయ.
ఇంకా మనం ఎప్పుడైనా పండుగలు చేస్తాం కదా, పండుగలు చేసినప్పుడు ఎవరి ఇంటికన్నా పోయి భోజనంకి రమ్మని పిలుస్తాం కదా. పిలిచినప్పుడు ఒక్క నువ్వు రా భోజనం కానీ అనద్దు, భార్య భర్తలు ఇద్దరు కలిసి పిలాలి. ఇద్దరు భార్య భర్తలు కలిసి పిలితే లక్ష్మీ తల్లికి విష్ణు తండ్రికి బాగా ఇష్టం. ఇక ఇప్పుడైతే భూతల్లికి కొబ్బరికాయ కొట్టాలి, సూర్యచంద్రులకు కొబ్బరికాయ కొట్టాలి, తులసమ్మ తల్లికి కొబ్బరికాయ కొట్టాలి.
ఓకే.
ఇప్పుడు ఆ భూతల్లి పూజ చూపిస్తాం మీకు. సరే నాని దాగి ఎత్తుకుందా.
ఇప్పుడు చెప్పాలా, మనకు కనబడని దేవుళ్ళు అన్నీ, కనబడే దేవుళ్ళు ఏంటి?
సూర్యచంద్రుడు
సూర్యుడు, చంద్రుడు, భూతల్లి. వీళ్ళనైతే మర్చిపోవద్దు ఫస్ట్.
భూతల్లి లేనిది మనం లేము, సూర్యచంద్రుడు లేనిది మనం లేము. ముక్కోటి దేవుళ్ళ దయ మనకు ఉంటది.
ఓ చెర్రి అన్నయ్య వచ్చాడు.
ఇంటికి పెద్ద కొడుకు కదా, ఇప్పుడు ఆ తల్లికి పూజ చేసేందుకు ఇప్పుడు ఇవి ఎత్తుకుంటాడంట.
అంటే భూతల్లంతా ఓర్పు ఉండాలని అన్నకెత్తుతున్నావు అమ్మ.
నాకు ఓర్పు ఉంది, నీకు లేదు. నాకు ఓర్పు ఉంది, నీకు లేదు.
అయిందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
అబ్బా
ఇప్పుడు అనండి.
అమ్మ భూతల్లి పూజ స్టార్ట్ అవుతున్నాడండి.
బాబా ఆగు, మేడంతో బోసి ఉంది.
అయ్యో గడేం చెప్తున్నావు చెరు బా మాకతి గీయుడు.
దీపావళి రోజు మా అన్న బాగా మాట్లాడు కావచ్చు.
ఇది ఎక్కడ దొరికింది నీకు?
ఇది మామే తెచ్చింది దేవుంది.
పర్వాలేదు, మంచిదన పడుతుంది. రండి రండి.
ఓ, అమ్మ భూతల్లి అన్నారు కదా, తులసమ్మ కాడికి వచ్చిరిందమ్మా.
ఇక్కడ భూతల్లి.
ఓ భూతల్లి, తామర పూలు ఉంటుంది అన్నట్టు భూతల్లి.
ఎవరన్నా గుమ్మం ముంగట ముగ్గేసుకుంటారు కదా, ఎవ్వరు తొక్కనియద్దు, మనం కూడా తొక్కద్దు. ముగ్గు దేవుడు అంటే గొప్ప దేవుడు. భూతల్లికి ఇప్పుడు దీపారాధన సమర్పిస్తున్నా.
భూతల్లి బిడ్డలు చిగురించే కొమ్మ.
భూతల్లికి దీపారాధన సమర్పయామి. తులసమ్మ తల్లికి, సూర్యచంద్రులకు దీపారాధన. మమ్మల్ని అన్న తల్లితో సమానం మా అమ్మ. భూతల్లికి పాల కొబ్బరికాయ సమర్పయామి. ఇప్పుడైతే భూతల్లికి నేను మెప్పించుకున్న పాల కొబ్బరికాయ సమర్పించిన. ఇప్పుడు సూర్యచంద్రులకు మా ఆయనతోటి కొబ్బరికాయ కొట్టిపిస్తా, సరేనా? మీరు తులసమ్మ తల్లికి పాల కొబ్బరికాయ సమర్పించండి.
నేను కొడతా బాబా.
నేను కొడుతున్నా కొట్టినట్టు.
లక్ష్మీ తులసి, రామ తులసి, కృష్ణ తులసి, విష్ణు తులసికి హ్యాపీ దీపావళి. అమ్మ మా ఇల్లు మా కాపురాలు 10 కాలాలు కూడా పచ్చగా ఉంచు. ఆరతి కొబ్బరికాయ నలుగురాల ఆరతి, సూర్యచంద్రుల ఆరతి, మమ్మల్ని కన్నా అమ్మ నాన్నలకు అత్త మామలకు ఆరతి సమర్పయామి. మనల్ని కన్నా అమ్మ నాన్నలని అత్త మామలని దేవుళ్ళతో సమానంగా చూడాలి. దేవుళ్ళ మొక్కినాక ఖచ్చితంగా అమ్మ నాన్నని అత్త మామలని మొక్కాలి, అప్పుడే దేవుళ్ళకి ఇష్టం. అరటి తీసుకోండి,
తీసుకున్నాను.
సరేనమ్మా తీసుకో.
తీసుకో.
అబ్బా గంగా నెరవేరుతారా సదన.
అత్తమ్మ అత్తమ్మ, అప్పటికి బావని భూచక్రాలు, లక్ష్మీబాంబులు, పూల కుండీలు, గీ కాకరస్ పుల్లలు ఇవన్నీ తింపేటి అప్పటికి బావని తీసుకురమ్మను.
అవన్నీ నువ్వు కొడతావా, నీ కొడుకు కొడతాడా?
నేను కొడితే నా కొడుకు కొట్టినట్టే, నేను కొడితే నా కొడుకు కొట్టినట్టే.
అంటే పుట్ట ముందుగా పడకలు కొడుతాడా నీ కొడుకు?
కొడతాడు మరి.
పుట్టినాక ఇంకెన్ని కొనిపిస్తాడో పో. సరే విన్నావుగా,
బాగా తీసుకురా, సరేనా?
ఎట్లా తీసుకొస్తా కదమ్మా తెలా.
గదే బాగా తీసుకురా.
ఎట్లయినా సంవత్సరం సంవత్సరం ఎట్లయినా తీసుకొస్తాడు. తెత్తడి వాయిని మంచి మంచి పటాకులు అన్నీ తీసుకొస్తాడు.
నిజంగానే కొడతావు నువ్వు?
కొడతా కొడతా కాబట్టి ఇక తెమ్మంటున్నా.
అబ్బో
సరే పా.
అని సిద్ధు, అమ్మవారి ప్రసాదం తీసుకురా, మంచి కొంచెం వేసుకుందాం.
వైనే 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 అన్న పటాకులు తీసుకొస్తుండు.
ఏం తెచ్చిందా?
అయ్యా
ఓ ఎంత మంచిగా పటాకులు.
బా తెచ్చినావా పటాకులు? ఏ
నీకు ఇష్టమైన ఉన్నాయా సార్?
అది కొంచెం జాగ్రత్తగా కాల్చు, సరేనా?
అంటే నువ్వు కాల్చావా అన్న?
తెచ్చినా కానీ చెప్పేది అంత ఆగమం కాల్చేకూరి, అంత
ఫస్ట్ మాకు చెప్పు నాకు.
అందరు కాల్చుకోరు కానీ.
ఎన్ని తెచ్చినావు బా?
సరే అయితే చీకటి పడని చీకటి పడని కాల్దాంలే.
అక్క ఆగి మనం మంచుకుందాం ఇద్దరం
అయ్యో బాబు పక్క మీకు సెరిగొండి పంచుకోరు.
కదా.
చిన్న చిన్న పంచుకోరు. చిన్న చిన్న పంచుకోరు.
అది అన్ని తీసుకుంటుంది.
వైనే సరే ఒకటి ఉన్నది కదా, ఓ పర్లేదు.
ఇంకొకటి ఉంది ఇది.
ఇది చిన్న పూలకు ఉంది కదా, ఇది పెద్దది కదా.
అవును అవును, నువ్వే తీసుకున్నావు అంటే మీ బావ అయితే మా బావ అయితే
మరి మా బావ తెచ్చింది ఇది నాకు.
అది పెద్ద పూలకుండి కదా.
పైసలు అయితే అందరి కదా.
ఇది నాకు పెద్దది, చిన్నది తీసుకో కావాలంటే.
నువ్వు చిన్న, నువ్వు కడుపుకొని ఉన్నావు కాక, నువ్వు చిన్నవి తెలిసే బాగా బరువు ముట్టద్దు.
వైనే నువ్వు పెద్ద పూలకుండలు అది చిన్న ముట్టుద్దు.
బరువు ముట్టద్దే.
ఏ ఇయ్యండి ఇయ్యండి,
ఏ అద్దు చాలు.
బాధపడుతుంది వైనే ఇచ్చే.
దాయిగా మనం అందరం కలిసి కాసుకుందాం దాన్ని, సరేనా?
ఇద్దరు కలిసి
దా
పెద్దది వైనకి ఇక వైనే పాపం.
అన్ని సమానంగా కాసుకుంటాం ఇద్దరం.
సరే అయితే.
ఫ్రెండ్స్ మీకు ఒకటి చెప్పాలా, అయితే మా అత్తమ్మకి ఒక మంచి డ్రెస్ కొనుకొచ్చిన. నేను మా బావ ఇద్దరం కలిసి కొనుకొచ్చినాం. అది నా ఫేవరెట్ డ్రెస్ అన్నమాట. మా అత్తమ్మని వేసుకోమంటే ఏమో నేను వేసుకోనే, నాకు చీర కావాలి, చీర కొనుకొత్త అయిపో కదా అన్నది. అయినా కానీ నేనే వేసుకొని బలవంతంగా అయితే నేను ఒప్పించిన అన్నమాట. వేసుకుంది, ఎలా ఉందో చూద్దాం, సరేనా?
చెప్పే.
ఇగో అత్తమ్మకి ఒక మంచి ఫ్రాక్ ఇచ్చిన అన్నమాట. బావ నేను ఇద్దరం కలిసి అది కొనుకొచ్చినాం. అత్తమ్మ ఎట్లుందో చెప్పు నువ్వు, సరేనా?
సరే నేను చూసి చెప్తా, ఇంకేంది.
సరే అత్తమ్మ. వావ్ అత్తమ్మ ఎంత మంచిగా ఉంది. వావ్
అబ్బా అత్తమ్మ ఎంత మంచిగా ఉందో డ్రెస్. అత్తమ్మ ఎంత మంచిగా ఉందో డ్రెస్. మో సూపర్ కొడుతుందో తెలుసా అని
డ్రెస్ నాకు నచ్చలేదే.
అత్తమ్మ ఎంత మంచిగా కొడుతుంది తెలుసా.
అత్తమ్మ ఎంత మంచిగా కొడుతున్నా తెలుసా?
అత్తమ్మ చీరలు కట్టుకోదు, అప్పుడప్పుడు డ్రెస్సులు కూడా వేసుకోవాలి.
అందరు ఏమంటారు, కోడళ్ళు చీరలు కట్టుకుంటే అత్తనం డ్రెస్ వేసుకుందా నన్ను తిట్టుకోవాలనా?
ఎందుకు తిడతారా?
ఏమనుకోరు అత్తమ్మ, నేను చెప్పేసిన కదా, నా బలవంతంగా వేసుకుంటుంది మా అత్తమ్మ అని చెప్పేసిన.
ఏమైనా కానీ నాకు ఎట్లా అనిపిస్తుంది అంత బాగా బరువు ఉంది ఇది.
మంచిగా ఉంది అత్తమ్మ. నాకైతే ఒకసారి ఈ డ్రెస్ నేను వేసుకుంటా.
చూడండి, నేను ఏ డ్రెస్ వేసుకున్నా కానీ అయితే ఈమన్నా తీసుకుపోతుంది, ఆమెన్నా తీసుకుపోతుంది. కొనుక్కొని కొనుక్కొని నాకు యాస్ట్ వస్తుంది.
ఈ డ్రెస్ అయితే నాకు
అత్తమ్మ ఈ డ్రెస్ మీద అయితే నువ్వు అల్లార పెట్టుకోకు, ఏక్ దమ్ము కొడుతున్నావు సరేనా?
దీపావళి.
స్మిత, సమీర, ఇవన్నీ ముట్టి.
ఇంకోటి తులసమ్మ కాడ ఆడ ఒకటి ఉంది, ఇంకొకటి.
అయిపోయింది.
మెయిన్ దర్వాజా, మెయిన్ దర్వాజా, మెయిన్ ఎంట్రన్స్. పాప అయితే సమీరని అస్సలు దీపాలు ముట్టనిత్తలేదు. వైన్ అన్న వచ్చిండు.
ఏమో ఇక అంటే అక్కకి ఇబ్బంది అవుతుంది కావచ్చు అని ముట్టిస్తుండు చెరి బావ.
నిజంగానే వైనకు కింద కూర్చుని ఇబ్బంది అవుతుందని ముట్టిస్తుండు కదా, గ్రేటే. నేను చెప్పింది అర్థమైంది.
బావా బావా ఒకసారి గిటి కూడా నా దిక్కు.
అమ్మ ముట్టిపో అవన్నీ.
ముట్టిత్త ముట్టిత్త.
బావా మంచి గట్టిందా?
క్రాకర్స్ తెచ్చినావు కదా, ఉన్నాయా పూల కుండీలు? వాడిని తీసుకురా పోరి.
తీసుకొచ్చిన.
పాపం వాయిని ఎంతసేపు కూర్చుంటుంది అమ్మ. పూల కుండలు ముట్టిద్దాం కానీ వాయిన ఏమే ముట్టి ముట్టి
అత్తమ్మ అత్తమ్మ ఇది బావని ముట్టి ఏమన్నా వాళ్ళ భయం పడుతుంది.
భయం పడుతుందా? అప్పుడు పెద్ద పెద్ద పటాకులే కొడతా బావా అని అన్నావు కదా,
అప్పుడు అన్నగాని భయం పడుతుంది.
దాంట్లో ముట్టి చిత్తులారా చెల్లి.
పోన్నా ఏం కదన్నా, కాకర పూలలు ముట్టిస్తే మంచిదే.
జర్రా.
వైనే మెల్లా నిలవాడు నిలవాడు. దా నానా నానా తింపోవా నువ్వు పూల కుండ ముట్టిద్దురా.
ఏ బుజ్జి నడు.
అగ్గిపెట్ట తెచ్చుకో, అగ్గిపెట్ట తెచ్చుకో.
చుక్కలన్నీ ముగ్గులై పక్కుమన్న ముంగిలి.
హ్యాపీ దీపావళి.
హ్యాపీ దీవాలి
అందరికి, యూట్యూబ్ ఫ్యామిలీకి, మొత్తం ప్రజలందరికీ హ్యాపీ దీపావళి.
అన్నా.
కలిసింది నీల దీపాలి.
ఒక పూల కుండ ముట్టియవారా? ఇగో ఇగో ఇగో.
ఓ నీ వేసిన దీపావళి వచ్చెను నా.
మాట్లాడండి పటాకులు ముట్టేవేండా? బరాబర్ పటాకులు ముట్టేవేంటంట. మనం చూద్దాం దారి, చూద్దాం దారి. అమ్మా అన్న పైన పటాకులు ముట్టిస్తుండంట. ఈ దీపావళి శుభాకాంక్షలు. ఇప్పుడైతే మా అన్నయ్య ప్రతి సంవత్సరం మనం ఒక ఖచ్చితంగా అయితే దీపావళి సంబరాలు ఖచ్చితంగా జరుపుకోవాలి. ఎందుకంటే లక్ష్మీమాత అనుగ్రహం ఉండాలి కాబట్టి. ఈ అందరికీ మన యూట్యూబ్ ఫ్యామిలీకి దీపావళి శుభాకాంక్షలు. ఎప్పుడైతే ఇక మా అన్న పటాకులు ముట్టించేస్తుండో చూద్దాం మరి. ఏమైనా ముట్టిస్తున్నా? ఎంతసేపు ముట్టిస్తున్నా అన్న? ఓకే. పైకి పోతున్నా నేను. ఇక్కడ మంచిగా కనబడితే పైకి పోతున్నా, పైకి పోతా, జల్ది పోతున్నా, స్పీడ్ పోతా, స్పీడ్ పోవాలి. రేపు బండి అయిపోతే మళ్ళా. ఏదైతే మా ఊరు టోటల్ ఏ పండుగ దీపావళి మనతోనే జరిగిపోవాలన్నట్టు. ఓకే, ఇట్లా దీపావళి అంటేనే మా అన్న జరుపుతాడు గట్టిగా.
ప్రతిసారి మనదే విన్ను.
ఈ సంవత్సరం కూడా మనదే విన్, ఇంకేంది ఇక. ప్రతి సంవత్సరం మనదే విన్ అన్నట్టు ఈ సంవత్సరం కూడా మనదే విన్ అవుతుంది. అంతా లక్ష్మీమాత దయ.
మెడలు వస్తున్నాయా? ఏం కాదు.
అమ్మ వచ్చింది చూసి చూసి.
ఓ మెడిసిన్ బాగా నచ్చినాయి నాకైతే.
మెడ పట్టుకుందా?
పట్టుకుంది.
మెడ పట్టుకుందా అమ్మ?
పట్టుకుందిరంట చూసి చూసి.
ఇంకేంటి లాస్ట్కు మన దీపావళి సంబరాలు అయినాక ఇలా జిట్టు తీసుకోవాలన్నమాట. ఎందుకంటే ఏది ఉన్నా కానీ ఏ దోషం ఉన్నా కానీ ఆ కొబ్బరికాయ మీద పోతుంది అన్నట్టు. అమ్మ ఇంటి మూలకి ఇటు దింపు ఒకసారి.
ఓకే, ముందు అందరికీ హ్యాపీ దీపావళి అండ్ యూట్యూబ్ ఫ్యామిలీకి, ఇన్స్టా ఫ్యామిలీకి. సో నాకు సపోర్ట్ చేసినాడు, మీరు కూడా సపోర్ట్ చేయండి, ఓకేనా? Thank you.
మా దీపావళి అయితే ఇలా జరిగింది. మీరు కూడా మంచి జరుపుకోండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.